సో నెక్స్ట్ ధనుస్సు రాశి. మనకు ముఖ్యంగా ధనుసు రాశి వారికి అర్ధ అష్టమ శని ప్రారంభమవుతూ ఉంది. అంటే నాలుగో ఇంట్లో శని వస్తూ ఉన్నాడు. అలాగే నాలుగవ ఇంట్లో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. అంటే ధనుసు రాశికి 4 మీనరాశి. సో మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది కాబట్టి తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు బాధించే అవకాశం ఉంది ధనుస్సు రాశి వారికి. సో జాగ్రత్తగా ఉండండి, తల్లి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో జాగ్రత్తలు వహించండి. ఏదైనా పెట్టుబడుల రూపంలో పెట్టుబడులు పెట్టాల్సి వచ్చినప్పుడు, పెద్ద ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళినప్పుడు, ఇల్లు కానీ స్థలం కానీ ప్లాట్ కానీ ఏదైనా కొనడానికి సంసిద్ధులైనప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ నష్టపోయే అవకాశం ఉంది, అంటే ధన నష్టం సంభవించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.